నేను కూడా కలుపుకోలుకుంటే నాకు కూడా టెన్షన్ ఉండదు. కోపం ఉంటేనే నా ఆరోగ్యం పోతుంది. కానీ తప్పనిసరి పరిస్థితి, మీరు పని చేసుకొని ఇంకొకరికి వెసులుబాటు కల్పించడంలా అధికారం అంటే మాకు మాత్రమే సొంతం, మా నాయకుడు మాకు మాత్రమే సొంతం అనే ఆలోచనకు వచ్చేసినారు. నేను మీకు మాత్రమే సొంతమే, కానీ ప్రజలు మనకు సొంతం. ప్రజలతోనే రాజకీయాలు ముడిపడి ఉంటాయి. మీరు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. దాన్ని కొంతమందికి అంతా ఉంటే ఒక point one percent point two percent ఉంటారు. దాన్ని చిలవలవలగా వల్లేసి రకరకాలుగా ప్రచారం చేసే పని చేస్తారు మన వాళ్ళు ఎవరో ఇద్దరు. అటువంటి వాళ్ళు ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ వాళ్ళు ఏ పార్టీలైనా ఉంటారు, ఏ సమాజంలో అయినా ఉంటారు, ఏ కుటుంబంలో అయినా ఉంటారు, ఏ సహవాసంలో అయినా ఉంటారు. వాళ్ళ గురించి పెద్దగా ఆలోచన చేయనక్కర్లా. కానీ మీరు అందరూ కూడా ఆ కార్యక్రమం అనేది ఒక కాల్ ఇవ్వంగానే గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నాకు ఇంటిమేషన్ ఇచ్చున్నారు, ముఖ్యమంత్రి కార్యక్రమం, ముఖ్యమంత్రి గారి కార్యక్రమము మీ నియోజకవర్గంలో చేయాలన్నారని. ఎప్పుడంటే శనివారం పొద్దున్నే. మనకు ఉండేది మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇన్ఫర్మేషన్ ఇస్తే తలుపుల మండలంలో నాలుగు స్థా ఐదు స్థానాలు నేను పర్యటించడం జరిగింది. నాలుగు ప్రదేశాలు, ఐదు ప్రదేశాలు. దాంట్లో రెండు షార్ట్ లిస్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో కూడా ఎవరి ఒత్తిడి లేదు, స్థానిక నాయకత్వం ఒత్తిడి, అదొక అపోహ మాట్లాడుకుంటున్నారు. కలెక్టర్ గారు ఉడుములకుర్తి మరీ చిన్నగా ఉంది, పెద్దన్నవారిపల్లిలోనే చేద్దామని కలెక్టర్ గారు అంటే కొత్తగా వచ్చిన ఆయన ఎక్కువగా మనం కూడా ఇబ్బంది పెట్టకూడదనే దానికి నేను కూడా అంగీకరించిన. కానీ క్యాడర్ మాత్రము అద్భుతంగా పనిచేసినారు, అద్భుతంగా రెస్పాండ్ అయినారు. మీటింగ్ని కూడా బ్రహ్మాండంగా సక్సెస్ చేసినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను. దాని తర్వాత రెండు రోజులకే మన లోకేష్ బాబు గారు వచ్చినారు. మీకు అందరికీ చెప్తా ఉంటా, మనస్ఫూర్తిగా ఆయన రా హీరో, మీరు మా హీరోవి, అద్భుతంగా పనిచేసినామని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది. అది నాకు ఇచ్చినటువంటి అభినందన కాదు, మనందరికీ మీ అందరికీ ఇచ్చినటువంటి అభినందన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం చేసే ప్రతి కష్టం వెనుక కూడా మీ అందరి కృషి ఉంది. నా ఒక్కంతోనే ఏది కాదు ఇది. అందరూ సమిష్టిగా పనిచేస్తేనే మనం ఇంత గౌరవం దక్కించుకుంటున్నాం, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు. ఇంకా ఒక విషయం చెప్తాను మీకు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కదిరికి కేవీకే అంటే కృషి విజ్ఞాన్ కేంద్ర అనేది ఒకటి ఉంటుంది కేంద్ర ప్రభుత్వము ఆధీనంలో. జిల్లాకు ఒక యూనిట్ ఇచ్చినారు.
వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర కూర్చొని మాకు కేవీకే వచ్చే దాంట్లో మా జిల్లాకు కదిరికి కావాలని పట్టుబట్టి మరీ కదిరికి శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అందులో భాగంగా యాభై ఎకరాల స్థలాన్ని చూడమన్నారు. ఈరోజు రేపట్లో ఆ స్థలం కూడా సేకరణ చేస్తున్నాము, పూర్తి చేస్తాము. వచ్చే రోజుల్లో కేవీకే అనేది కదిరిలో రాబోతోందని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చొరవతోనూ మా అందరి చొరవతోనూ వస్తున్నటువంటి కార్యక్రమం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఈ రోజున కార్యవర్గ సభ్యంగా ప్రమాణ స్వీకారం చేసిన మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, టెక్నాలజీ సాంకేతికత వినియోగం అనేది అడుగడుగునా ఎదురు కాబోతోంది. వచ్చే రోజుల్లో ఎన్నికలు చేయాలంటే గతంలో మాదిరిగా మందు పంచుదాం, డబ్బులు పంచుదాం అంటే సాధ్యం కాదు. ఈవెన్ ఫోన్లోనే మీరు ఏ ఓటరు ఓటేసినాడు, ఓటేయలేదనేటువంటి విషయం కూడా మీకు ఫోన్లోనే అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా సాంకేతికతని పుణికిపుచ్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మా ఆఫీసుకు కూడా చెప్తున్నా, ఏదైతే my T D P app installation అందరూ చేసుకోమని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఎంతమంది చేసుకున్నారు my T D P app? Good majority చేసినారు. మిగతా వాళ్ళు కూడా చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో గతంలో ఓటర్ లిస్టులది తప్పులు తడకగా ఉందని వచ్చినటువంటి ఒక కంప్లైంట్ కావచ్చు, ఇక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ ఓట్ చోరీ అని చెప్తున్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఆ అబద్ధాలు కావచ్చు. ఈ రోజున ఎలక్షన్ కమిషన్ ఒకటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పేసి మళ్ళీ జరుగుతోంది. దాంట్లో మీరు ఏ రకంగా చేసుకోవాలనేది ఒక రెండు రోజు మూడు రోజుల్లో మీరు ఒక ట్రైనింగ్ క్యాంప్ పెట్టండి వీళ్ళందరికీ. అదే రకంగా టెక్నాలజీలో కూడా ఒకసారి నియోజకవర్గ కార్యకర్తలకు అందరికీ కూడా ఒక ఎక్స్పర్ట్ని తీసుకొచ్చేసి ట్రైనింగ్ క్లాసెస్ ఏర్పాటు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను, చేస్తామని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను మీ అందరికీ కూడా. ఒక పది పదిహేను రోజుల లోపలే ఆ కార్యక్రమం కూడా చేస్తాం వచ్చే రోజుల్లో. ఇంకా ఒక ఆలోచన ఏమంటే కార్యకర్తలందరికీ ఒకటి చెప్తాను, మన నియోజకవర్గంలో జరిగినట్టు కార్యకర్తల సమావేశము నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో ఏ నియోజకవర్గంలో జరగలే. ఇన్నిసార్లు కలుసుకున్నటువంటి నియోజకవర్గం ఇంకొకటి లేదు. అయినప్పటికీ ఏదో తెలియని అశాంతి, ఏదో తెలియని అభద్రతా భావం, మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదేమో, ఒకందే జరుగుతుందేమో అనే ఆలోచన. ఈ ఆలోచన విన్నాడండి మీరు. ఈ పార్టీ మంది, ఈ నాయకత్వం మనందరి కోసం పనిచేస్తుంది, ప్రజల కోసం పనిచేస్తుంది, నియోజకవర్గం కోసం పనిచేస్తుంది. ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలనే పట్టుదలతోనే మనం అందరం ముందుకు పోతా ఉన్నాం. ఇందాక ప్రమాణ స్వీకారం చేయిస్తూ ఒక వాక్యం చెప్పినారు, ఎక్కడ కూడా పార్టీ ప్రతిష్టకు భంగం వాటిల్లగలకుండా నా బాధ్యతలు నెరవేరుస్తా అని చెప్పేసి మనందరితో ప్రతిజ్ఞ చేయించినారు. వాస్తవమా కాదా?
మరి అది ఊరికే చేయి చాపేసి అనేసిపోతారా, మనస్ఫూర్తిగా ఆచరిస్తారో మీకే వదిలేస్తాడా? అది మీరందరూ ఆచరించాలనే పట్టుదలతోనే నేను గట్టిగా మాట్లాడతాండా. ఎవరికన్నా రుచించడం లేదంటే ఏదో తేడా ఉన్నట్టే లెక్క. కొంతమంది వస్తున్నారు ఈ మధ్య, నేను మట్టి వ్యాపారం చేసుకుంటా నువ్వు చెప్పన్నా అని. కరెక్టా ఇది? మెజారిటీ సభ్యులు చెప్పండి, కరెక్టా ఇది? నేను ఆ మాట చెప్తే ఏ రకంగా ఉంటుంది నిజ నియోజకవర్గ పరిస్థితి మీరు కూడా ఆలోచన చేసుకోండి. నా లిమిట్స్ నాకున్నాయి, అందరిలో ఒకటిగా చేయలేను నేను, ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది. గడిచిన ఐదేళ్లలో మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా, మనకు పరిస్థితులు బాగున్నాయా లేదా, మనకు ఏం కష్టాలు ఉన్నాయో మనం అందరూ అర్థం చేసుకొని ఎవరు ఆ స్వలాభాపేక్ష లేకుండా పోరాడితేనే ఈ రోజున నేను ఎమ్మెల్యే అయినాను, మీ అందరూ కృషితోనే నేను ఎమ్మెల్యే అయినాను, మనం అధికారంలోకి వచ్చినారనేది వాస్తవం. మనము ఆ రోజున డబ్బులు లేవు మన దగ్గర, ఈ రోజున ఉన్నాయని కాదు, అప్పుడు ఇబ్బందులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ మనం ఎన్నికల్లో గెలిచినాం. మీరందరూ అర్థం చేసుకోవాల్సిందేమంటే డబ్బులుంటేనే ఎన్నికల్లో గెలుస్తామనే ఒక దురాలోచనని మీరు అందరూ వదిలేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎన్నికలు అనేది ఒక యుద్ధం. యుద్ధం చేయాలనే సంకల్పం మన దగ్గరుంటే చాలు, ఆయుధాలు అవే సమకూరుతాయనేది వాస్తవం. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోమంటాను. మనకు కావలసిందల్లా యుద్ధం చేయాలనే సంకల్పం, యుద్ధంలో గెలవాలనే పట్టుదల, ఆ రెండు ఉంటే ఎన్నిక గెలవడం అనేది కష్టం కాదని మీరు అర్థం చేసుకోమంటాండ. మీకు కావలసిందల్లా ఒక నిబద్ధత, మీ మీ ప్రాంతాల్లో ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉండాలా, పార్టీ చేసే ప్రతి మంచిని ప్రజలకు తెలియజెప్పేటువంటి ఒక నిబద్ధత ఉండాలా, పార్టీ చేసే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అర్హులైనటువంటి వారికి అందజేసేటువంటి మెకానిజం మనమై ఉండాలా అని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను. అట్లా కాకుండా మనం ఏమైనా చేయొచ్చు అంటే ప్రజలు ఊరుకోరు, చూస్తూ ఊరికే ఉంటారు. ఇప్పుడు ఎన్నికల సమయంలో బుద్ధి చెప్తారు. మన ఇష్టం వచ్చినట్టు సంక్షేమం అమలు చేస్తామంటే ప్రజలు ఓర్చుకోరు. మనం వచ్చి ఇష్టం వచ్చినట్టు మన ఊర్లో రోడ్లు వేసుకుంటామంటే ప్రజలు ఓర్చుకోరు. ప్రజల కష్టాన్ని తీర్చే విధంగా మనము అభివృద్ధి చేసినా, సంక్షేమం అమలు చేసినా ప్రజలు మనల్ని ఆదరిస్తారు. వాళ్ళు ఆదరిస్తేనే మనం ఎన్నికల్లో గెలుస్తాం. కానీ మందు పంచితేనో, మనీ పంచితేనో, లేదంటే మతం పేరు చెబితేనో ఓట్లు పడవనేది వాస్తవం అని మనం అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి కూడా మీకు కోరుతా ఉన్నాను. కాబట్టి ఇది ఒక కొత్త ఆలోచనతో ముందుకు పోదామని వేదిక మీద నుంచి పిలుపునిస్తూ, ఇప్పుడు మొదటిగా సీరియల్ నెంబర్ ప్రకారం చెప్తున్నా, మొదటిగా టౌన్ వాళ్ళని పంపించండి, ఎందుకంటే వీళ్ళు తులగ ఎక్కువ.
పల్లెళ్ళకి నిబద్ధత ఎక్కువ. టౌన్ వాళ్ళు వచ్చి మాట్లాడిపోయిన తర్వాత గ్రా మండలాల వారీగా తనకల్లు, నల్లచెరువు, ఎన్పికుంట, గాండ్లపెంట, కదిరి రూరల్ చివరన తలుపుల్ని పెట్టేసి ప్రతి ఒక్కరితో కూడా అర్ధగంట కావచ్చు, ముప్పావు గంట కావచ్చు, అందరితో కూడా మాట్లాడి మనం ఒక ఆలోచనతో, ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో సమిష్టిగా ముందుకు పోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తూ ముందుకు పోదామని చెప్పేసి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఈ రోజున ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీరు ఎవరైనా టౌన్లో మాట్లాడేటప్పుడు మిగతా వాళ్ళు ఫోన్ చేసి కొద్దిసేపు హ్యాపీగా పిచ్చాపాటి మాట్లాడుకోండి. ఈడ మధ్యలో ఒకవేళ భోజనం తర్వాత కూడా ఏమన్నా ఆకలి అయితే స్నాక్స్ టీనో పెడతాం. అందరు కూడా ఈరోజు పార్టీకి కేటాయించి ఓపికతో, ఓర్పుతో, నేర్పుతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దామని చెప్పేసి కూడా మీ అందరికీ పిలుపునిస్తూ మరొకసారి మనస్ఫూర్తిగా అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.